నమస్తే అండి అందరికీ. ఈ రోజున మన వీడియోలో అవిసె గింజల పొడి ఎలా తయారు చేయాలో సింపుల్గా చూపిస్తున్నాను. దానికి కావాల్సింది ఒక హాఫ్ కప్పు అవిసె గింజలు తీసుకున్నాను, ఒక 3 స్పూన్లు మినపగుండ్లు, ఒక 2 స్పూన్ల ధనియాలు, ఒక 2 స్పూన్ల పచ్చిపప్పు, ఒక 2 స్పూన్ల జీలకర్ర, ఒక గుప్పెడు కరివేపాకు, నువ్వులు ఒక గుప్పెడు తీసుకుంటున్నాను. దానికోసం ఎండుమిర్చి, కారానికి సరిపడా ఎండుమిర్చి. ఇప్పుడు అన్నిటినీ లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఇది హెల్త్కి చాలా మంచిదండి. ఈ అవిసె గింజల పొడి తింటే వెయిట్ లాస్ కూడా అవుతారు, చాలా మంచిది హెల్త్కి. ఇలాంటి పొడులు అప్పుడప్పుడు రోజు అన్నంలో ఒక ముద్ద తింటే చాలా మంచిది.
పెట్టిద్దన్న వంశీ.
ఎండుమిర్చి స్టవ్ వెలిగించి ఎండుమిర్చి పెట్టుకొని లైట్గా ఫ్రై చేసుకోవాలండి. ఇది సిమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి. హైలో పెడితే మిరపకాయలు మాడిపోతాయి, కారం నల్లగా ఉంటుంది. లైట్గా సిమ్లో పెట్టి ఫ్రై చేసుకుందాం. ఎండుమిర్చి ఇలా ఫ్రై అయితే చాలండి. తీసి పక్కన పెట్టేసుకొని మిగతా పోపు గింజలన్నీ వేయించుకుందాం. ముందుగా తీసుకున్న మన పచ్చిపప్పు, ధనియాలు, మినపగుండ్లు అన్నీ కలిపి ఒకసారి ఫ్రై చేసుకోవాలి. ఇవి కూడా లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ ఎక్కువ వేసుకోవద్దు, మిరపకాయలు వేయించిన ఆయిల్లోనే సరిపోతుంది. ఈ హెల్త్కి చాలా మంచిదండి ఈ పొడి. ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ పప్పులు కూడా ఇలా ఫ్రై అవ్వాలండి. అయిన తర్వాత తీసి పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు లాస్ట్లో అవిసె గింజలు లైట్గా ఫ్రై చేసుకోవాలి.
చీకటి పడుతుంది.
ఇలా ఫ్రై అయితే చాలండి. తీసి స్టవ్ బంద్ చేసుకుందాం. ఇప్పుడు కరివేపాకు కూడా ఆయిల్ లేకుండా ఫ్రై చేసుకోవాలండి. అది అవిసె గింజలు సిమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలండి. ఎక్కువ ఆయిల్లో పెడితే చిటచిటామని పేలుతాయి. ఇప్పుడు కరివేపాకు కూడా ఫ్రై చేసుకుందాం. కరివేపాకు కూడా ఇలా ఫ్రై అయిన తర్వాత తీసి పక్కన పెట్టుకుందాం. ఇవన్నీ ఫ్రై చేసి ఒక 10 నిమిషాలు పక్కన పెట్టేసుకోవాలి. ఇవన్నీ చల్లగా ఆరిన తర్వాత మిక్సీ పట్టుకుందాం. ఇప్పుడు దీంట్లోకి ఒక 2 ఎల్లిపాయ గర్భాలు ఒలుచుకొని అన్నీ చల్లగా అయిన తర్వాత అన్నీ కలిపి ఒకేసారి మిక్సీ పట్టేసుకుందాం. ఈ పొడి చాలా మంచిదండి హెల్త్కి. ఇది వెయిట్ లాస్ అవ్వాలన్నా కూడా ఇది రోజు ఒక ముద్ద తింటే ఒక 3 నెలల వెయిట్ లాస్ అవుతారు. ఈ పొడి చాలా మంచిది హెల్త్కి. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. ఒక 2 ఎల్లిపాయ గర్భాలు ఇలా పొట్టు తీయనవసరం లేదండి, మామూలుగా ఒలుచుకుంటే.
ఎల్లుల్లిపాయలు 2 ఇలా గర్భాలుగా ఒలిసి పెట్టుకోవాలి, పొట్టు తీయనవసరం లేదు. ఇప్పుడు మనం ముందుగా ధనియాలు, నువ్వులు, మినపగుండ్లు కలిపి పొడి పట్టుకుందాం. ముందుగా వేయించుకున్న పప్పులు ఫ్రై చేసుకో పొడి పట్టుకుందాం. అవన్నీ పొడి పట్టుకున్న తర్వాత ఎండుమిర్చి వేసుకుందాం. ఎండుమిర్చి పట్టుకునేటప్పుడు టేస్ట్కి సరిపోను సాల్ట్ వేసుకొని కొంచెం కారపొడి పట్టుకుందాం. కారపొడి పట్టి పెట్టుకున్న తర్వాత ముందుగా వేయించి పెట్టుకున్న అవిసె గింజలు, నువ్వులు, ధనియాలు వేసుకుందాం. అన్నీ వేసుకొని ఒకసారి మళ్ళీ తిప్పాలి మిక్సీ. కారపొడి ఇలా పట్టుకున్న తర్వాత ముందుగా వేయించి పెట్టుకున్న కరివేపాకు వేసుకోవాలి. ఒకసారి మూత తీసి మొత్తం కలిసేలాగా ఒకసారి కలుపుకొని మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టుకోవాలి. కారపొడి ఇలా మెత్తగా అయిన తర్వాత ముందుగా ఎల్లుల్లిపాయలు ఒలిసి పక్కన పెట్టుకుని వేసుకొని ఒకే ఒకసారి తిప్పుకుందాం. అంతేనండి, అవిసె గింజల పొడి హెల్త్కి చాలా మంచిది. రోజు అన్నంలో ఒక 2 ముద్దలు తినేసి దీన్ని తర్వాత మనకి ఇష్టం వచ్చిన కూరతో తినొచ్చు. హెల్త్కి, గుండెకి కూడా చాలా మంచిది. ఒకసారి ఇలా ట్రై చేయండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.